సింహరాశి వారికి విశేషించి ఆగస్టు మాసంలో జన్మ రాశి యందు బుధ శుక్రుల సంచారం, వ్యయస్థానం నందు రవి యొక్క సంచారం, అలాగే వాక్ స్థానంలో కేతు, అష్టమ రాహు ప్రభావం, కళత్ర స్థానంలో శని యొక్క సంచారం చేత సింహరాశి వారికి ఈ మాసం కొంచెం ఇబ్బందులతో కష్టములతో కూడుకున్నటువంటి మాసం. సింహరాశి వారికి ఈ మాసం ఒత్తిళ్ళు అధికంగా ఉండడం, పనుల యందు చికాకులు ఆటంకాలు కొంత అధికంగా ఉండేటువంటి స్థితి ఉన్నది. ఈ మాసంలో వ్యయంలో రవి, తర్వాత జన్మరాశిలో కూడా రవి సంచరించడం, తర్వాత మాస అంత్యానికి జన్మరాశిలోకి రవి రావడం చేత పనులలో ఒత్తిళ్ళు చికాకులు అధికంగా అవడం, అనవసర ధన వ్యయం వంటివి అవడం స్పష్టంగా కనపడుతుంది. సింహరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. సింహరాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో కొంత జాగ్రత్త వహించడం ఈ మాసం మంచిది. సింహరాశి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీ యొక్క కష్టానికి తగ్గ కొంత ఫలితం లభించినప్పటికీ ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక పని ఒత్తిళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాయి. సింహరాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు ఈ మాసం పొందాలి అంటే సూర్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, అలాగే విఘ్నేశ్వరుని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతానని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.